ఓం నమో భగవతే సూర్యాయ నమః. అఖండ జ్యోతి స్వరూప శ్రీ సూర్యనారాయణ స్వామి క్షేత్రం ద్వాదశ ఆదిత్య క్షేత్రం. ఈరోజు రథసప్తమి కావడంతో భక్తులు విశేషంగా స్వామి దర్శనాలకు రావడం జరిగింది. సుమారుగా పదివేల మంది స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. తెల్లవారుజామున స్వామివారి సుప్రభాత సేవ అనంతరం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకి స్వామివారి పాదాలను సూర్యకిరణాలు తాకడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణలో మొట్టమొదటి సూర్యనారాయణ స్వామి క్షేత్రాన్ని రాష్ట్ర నలుమూల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకోవడం జరిగింది.
ఇక్కడ ప్రత్యేకతలు ఏంటి అసలు?
అంటే ప్రతి రథసప్తమికి స్వామివారి మూల విరాట్ని సూర్యకిరణాలు స్వామివారి పాదాలను తాకడం జరుగుతుంది.
ఎప్పుడెప్పుడు జరుగుతుంది అంటే ఈ ఉత్సవాలు?
విశేషంగా రథసప్తమికి స్వామివారి అంటే కార్యక్రమం అంటే ప్రత్యేకమైన కార్యక్రమం అంటే రథసప్తమి అంటే స్వామివారి జన్మదినం. మరియు ఫిబ్రవరి ఒకటి రెండో తారీఖులలో స్వామివారి గర్భాలయం వెనకాల జ్యోతి రూపంలో స్వామి దర్శించ దర్శనం ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఇక్కడికి వచ్చే భక్తులు ఏ రూపకంగా ఎక్కడి నుంచి వస్తారు? భక్తులు ఎక్కడి నుంచి వస్తారు
అంటే రాష్ట్ర నలుమూల నుంచి స్వామివారికి దర్శనాల కోసం భక్తులు వస్తున్నారు.
ఇక్కడ? అంటే ఈ గుడి టెంపుల్ కు దాతలు ఎవరైనా ఉన్నారా? ఎట్లా
లేరు. జన కాకులారపు జనార్దన్ రెడ్డి గారిని వారికి స్వామివారి స్వప్నంలో రావడం జరిగింది. వారి స్వప్నంలో ఇచ్చిన దాన్ని వారు దాని మీద రీసెర్చ్ చేసి వారు దేవాలయాన్ని ఐదు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు వారు ఈ దేవాలయం నిర్మించడం జరిగింది.
అంటే ఎండోమెంట్లు ఏమైనా వేసిర్రా? ఎట్లా
ఎండోమెంట్ ఏం లేదు, అంతా జనార్దన్ రెడ్డి గారే ఈ దేవాలయాన్ని నిర్మించి ఇప్పటికీ ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు.
ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేస్తారా? ప్రతిరోజు చేస్తారా ఈ ఉత్సవాల వరకైనా?
ఉత్సవాలప్పుడు ప్రతి ఆదివారం
ప్రతి ఆదివారం అంటే ఏం ఉన్నా లేకున్నా చేస్తారా?
చేస్తారు భక్తులు. ఆదివారం నాడు అంటే ఆది సూర్యనారాయణ స్వామి అంటేనే ఆదివారం కావున ఆదివారం నాడు కంపల్సరీ అన్నదాన కార్యక్రమం చేస్తారు.
ఇక్కడ జనార్దన్ రెడ్డి గారు ఒక్కరే చేస్తున్నారా
అంటే ఇప్పటి వరకు అయితే వారు ఒకరే చేస్తున్నారు. జనార్దన్ రెడ్డి గారే వారి ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఇప్పటికి దేవాలయం
నిర్మాణం గట్లా? ఆహా. అంటే ల్యాండ్ దాతలు ఇచ్చిరా కొన్నారా?
కొన్నారు. జనార్దన్ రెడ్డి గారే మూడు ఎకరాలు దేవాలయానికి తీసుకున్నారు.
అంటే ఎవరన్నా దాతలు అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి ఉన్న వాళ్ళు ఈ నిర్మాణానికి ఏమన్నా సాయం చేస్తారా?
వారు జనార్దన్ రెడ్డి గారే వారి కళ్ళలోకి వచ్చింది, వారి స్వప్నంలో వచ్చింది కాబట్టి స్వామి వారికి ఎంతైనా నేను పెట్టుకుంటానని చెప్పి వారే సొంతంగా పెట్టుకోవడం జరిగింది.
ఎందుకు అట్లా ఒక్కరే పెట్టుకోవడానికి గల కారణాలు ఏంటి?
అంటే ఎవరు వేరే వారిని వెళ్ళి అడిగితే వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అనుకుంటారు. సరే స్వామి మనకు స్వప్నంలో ఇచ్చింది కానీ మనకు చెప్పింది కదా, మనమే చేయాలని సంకల్పంతో వారు చేసి
అంటే ఇక్కడ గోశాల అట్లాంటి ఏర్పాటు చేస్తారా?
ఉన్నాయి, గోశాల ఉంది.
ఎట్లా గోవులను కొనుక్కుంటారా ఎవరైనా ఇక్కడ మొక్కుబడులు అట్లాంటివి ఏమైనా ఇస్తారా?
ఇప్పటి వరకు అయితే మనకు ఒక పది గోవులు ఉన్నాయి. కొంతమంది దేవ దేవ స్వామివారికి మొక్కుకున్న వారు తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది.
ఇక్కడ పైకి వెళ్తున్నారు, ఏముంది అక్కడ?
వెనక రామస్తూపం, హనుమాన్ దేవాలయం ఉంది.
అంటే దాని ప్రత్యేకతలు ఏంటి?
దాని ప్రత్యేకత చెప్తాను. దాని గురించి.
సరే.
Nine seven four four nine five ఓ ఆడికి పోయి అయ్యగారిది పోయి అయ్యగారు ఆడ చేస్తాడు.
అరే మమ్మల్ని ఇటు తిరిగి రా ఉన్నారు.